ఇంట్లో వాళ్ళు చెప్తే ఎవరు వినరు కదా. ఇప్పుడు అత్త చెప్పింది అనుకో, కోడలు వింటదా? వినదు. అదే కొంతలో కొంత అంగన్వాడీ టీచర్, ఆశా వర్కర్ చెప్తే వింటారు ఇంట్లో వాళ్ళు. మా అప్పుడు అసలు ఎవ్వరు చెప్పేటోళ్ళు లేరు. నేనైతే అరటిపండు చూస్తే నాకు వాంతి, ఇట్లా తినంగానే వాంతి వచ్చేది. నేను అరటిపండు తినేదాన్ని కాదు. ఇప్పుడు నా బిడ్డ కొడుకు పుట్టిండు, ఇప్పటికి కూడా అరటిపండు ముట్టుకోదు. ఇగో ఇట్లా ఇట్లా పట్టుకుంటుంది. ఎవరైనా ఏమైనా పట్టుకొని వస్తే ఇట్లా పట్టుకోవాల్సి వస్తుంది. అరటిపండు అన్న తినదా? అంటే మనం కడుపుతోటి ఉన్నప్పుడు ఏ వస్తువు అయితే తినమో డెలివరీ అయినాక పిల్లలు కూడా తినరు. కాబట్టి మనం అన్నీ తినాలి. తర్వాత సంవత్సరం లోపు పిల్లలకు ఉప్పు, చక్కెర, మైదా పిండి అనేవి అస్సలు తినబెట్టొద్దు. దానివల్ల ఉప్పు పెట్టొద్దు, చక్కెర పెట్టొద్దు, మైదా పిండి పెట్టొద్దు. పిల్లలకి ఎట్లా పెట్టాలి? చిన్న పిల్లలకి 6 నెలల వరకు తల్లిపాలే ఇస్తాం. ఏమి ఇయ్యం కదా 6వ నెల వరకు. 6 నెలల వరకు తల్లిపాలు ఇస్తాం. 7వ నెల వచ్చిన తర్వాత ఫస్ట్ మనము తెల్లరాకులు అవి అని ఉరుకులాడాల్సిన పని లేదు. మన ఇంట్లో వాటిలోనే పప్పు ధాన్యాలు అవి వేసుకొని ఉగ్గులాగా చేసి పెట్టాలి. తర్వాత క్యారెట్లు, సోరకాయ, ఆలుగడ్డ ఇవన్నీ మనము అన్నం మీద పెట్టినా ఉడికిపోతాయి. మెత్తగా ఉడికించి గుజ్జులాగా చేసి తినిపించాలి 7వ నెల వరకు. 8వ నెల అయినాక మనం తినే ఆహారాన్ని మెత్తగా చేసి తినిపియాలి. గుడ్డుది తెల్ల సొన్న కూడా తినిపించవచ్చు. 9 నెలలు కంప్లీట్ అయినాక పచ్చది కూడా పెట్టవచ్చు. ఎందుకు 9 నెలలు అయినాక అంటే బిడ్డకు కొంచెం కుత్కెల తట్టినట్టు అవుతుంది కదా పచ్చ సొన్న. అందుకని 9 నెలలు కంప్లీట్ అయినాక అయితే కూర్చుంటారు కదా పిల్లలు పడుకొని కాకుండా. కాబట్టి 9వ నెల కంప్లీట్ అయినాక పచ్చ సొన్నలు కూడా పెట్టొచ్చు. తర్వాత 1 సంవత్సరం వరకు ఉప్పు, మైదా, చక్కెర పెట్టొద్దు. ఒకవేళ కంపల్సరీ పెట్టాల్సిన అవసరం వస్తే బెల్లం వేసి పెట్టాలి, కానీ చక్కెర అయితే అస్సలు పెట్టొద్దు. 2 ఏండ్ల వరకు తల్లిపాలు కంటిన్యూ చేస్తూ మనం అంగన్వాడీలు ఇచ్చే బాలామృతం పెడుతూ ఫుడ్ మంచిగా పెడితే పిల్లలు వయసుకు తగ్గ బరువు పెరుగుతారు, ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే పిల్లల బ్రెయిన్ అన్నది 2 సంవత్సరాలు కంప్లీట్ అయ్యే వరకు 95% మొత్తము డెవలప్ అయిపోతుంది. మిగిలింది 5%. ఆ 5%కే మనం ప్రైవేట్ స్కూల్ అని, కార్పొరేట్ స్కూల్ అని, జడ్చర్ల చదివిస్తాని, షాద్నగర్లో చదివిస్తాని ఉరుకుతున్నాం. 95% ఎవరి చేతిలో కంప్లీట్ అవుతుంది? 2 ఏళ్ల లోపు తల్లి చేతిలోనే కంప్లీట్ అవుతుంది. మరి అప్పుడు ఆ తల్లి ఎంత ఇంట్రెస్ట్ తీసుకోవాలి ఆ బిడ్డ పైన? అవునా కదా? ఇప్పుడు పిల్లోడు మంచిగా చదవాలి అంటే మనము 1,00,000 రూపాయలు అయినా సరే కట్టి షాద్నగర్లో చదివించడానికి వెనక్కి పోతలేము.
తీసుకోవాలి, చాలా తీసుకోవాలి.
50,000 అయినా సరే కట్టి జడ్చర్లలో చదివించడానికి వెనక్కి పోతలేము. ఇంటర్ సంవత్సరంన్నర, 2 ఏళ్ళ పిల్లగానికి. మరి వాడు మంచిగా ఎదగాలంటే మనం ఎంత జాగ్రత్త తీసుకోవాలి ఆ తల్లి? అవునా కదా? తల్లిదే పెద్ద పాత్ర. 95% బ్రెయిన్ అన్నది 2 ఏళ్ళు కంప్లీట్ అయ్యేలోపే డెవలప్ మొత్తం అయిపోతుంది. బిడ్డ నాడీ కణాలు పుట్టినప్పుడు ఇట్లా ప్లెయిన్ ఉంటాయి, లోపల ఇట్లా ఇట్టిగానే ఉంటది, చర్మం లాగానే ఉంటది బ్రెయిన్ లో. మనం ఏమేమైతే మనకి నేర్పిస్తుంటామో నేర్పించిన కొద్దీ డెవలప్ అవుతుంటే సన్నగా వెంట్రుకల్లాగా నాడీ కణాలు అభివృద్ధి చెంది పిల్లలు బాగా తెలివికైతారు అనమాట. అందుకని మనం ఏం చేయాలంటే పిల్లలు కడుపులో ఉన్నప్పటి నుంచే మనతో మాట్లాడాలి.
ఇదేంది మేడం కడుపులో ఉన్నప్పుడు నేనేం మాట్లాడతా అని అనిపించవచ్చు మీకు, అది సిల్లీగా అనిపిస్తుంది. కానీ నిజం, ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు మీరు ఒకసారి అది ప్రాక్టికల్గా అనుభవిస్తే ఆ అనుభవాలు వేరు. బిడ్డ తిరుగుతున్నప్పుడు బిడ్డ పైన ఇట్లా ఏడన్నా నీకు ఎత్తు కనిపించినప్పుడు ఇట్లా చేతి పెట్టి నువ్వేమైనా మాట్లాడుతుంటే బిడ్డ అప్పటికప్పుడు ఇట్లా కదలికలు తెలుస్తుంటాయి తల్లి మాట్లాడుతుంటే ఎంబటే. ఇవన్నీ మూమెంట్స్ మనం అప్పుడు ఎంజాయ్ చేయలే. ఇప్పుడు మాకు ట్రైనింగ్లు ఇవ్వడం వల్ల మేము కూడా మీ తల్లులకి ఇట్లా చెప్తున్నాం. ఇవన్నీ నేను నా బిడ్డ దగ్గర ప్రాక్టికల్గా చూసిన. నేను నా బిడ్డ పడుకున్నప్పుడు ఇట్లా చేయబెట్టి మనం ముచ్చట పెడితే కదలికలు ఇట్లా బేబీ కదలికలు ఇట్లా వచ్చాయి అన్నమాట.
నేను అది చూపించిన మేడం, నేను అట్లా పిల్లలతో నేను మాట్లాడుతుంటే ఇట్లా పట్టుకొని.
ఆ? అప్పుడు మనకు తెలియలేదు, కానీ ఇప్పుడు అది మాత్రం నిజం. మనం బిడ్డతోని చేయి పెట్టి మాట్లాడితే బిడ్డ మనతో మాట్లాడినట్టే కదలికలు ఇస్తుంది, పక్క కట్టిట్ అవుతుంది అనమాట. తర్వాత నువ్వు బిడ్డ కడుపులో ఉన్నప్పుడు ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని డెలివరీ అయిన ఎంబటే ఆ బిడ్డ గుర్తిస్తుంది. ఆ వాయిస్ విన్న వాయిస్ ఉంటే ఎంబటే బిడ్డ గుర్తిస్తుంది. ఇంకొకటి, మనం పాటలు వింటాం కదా, పాటలు వినాలి మంచిగా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు. దేవుడి పాటలు కానీ, విష్ణు సహస్రనామం కానీ, లలిత సహస్రనామం కానీ, మీ ఖురాన్ కానీ, బైబిల్ కానీ, ఏదైనా సరే మంచి మాటలు విన్నవి ఉన్నాయి వింటాం కదా మనము. మళ్ళీ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఏడ్చినప్పుడు మనం ఆ పాట పెడితే ఎంబడే వీళ్ళు సైలెంట్ అయి వింటున్నారు. నా మన్మడు అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం అని నా కూతురు ఆ పాట బాగా వినేది. వాడు ఇప్పుడు ఎంత ఏడ్చేటోడైనా సరే ఆ పాట పెట్టగానే ఏడుపు ఆపేస్తాడు, సైలెంట్ అయిపోతాడు. అంటే మనం కడుపుతో ఉన్నప్పుడు చేసిన పనులన్నీ పిల్లల మీద రిఫ్లెక్ట్ అవుతాయి, వాళ్ళ వాటి ప్రభావం చూపిస్తుంది. కాబట్టి తల్లి అవన్నీ చెయ్యాలి, వాటితో మాట్లాడియాలి. తర్వాత 3 నెలల పిల్లగానికి మనకి ఏం తెలుస్తుంది, నేను వాటితో ఏం మాట్లాడాలని వాడిని ఆడ ఉయ్యాలలో పడేసి వాడిని ఆడ పడేసి మనం ఏమన్నా చేసుకుంటాం. కానీ కాదు, వానికి మనం పాలిచ్చేటప్పుడే ఇది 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 ముక్కు, ఇది కండ్లు, ఇది చెవులు, ఇది బీట్రూట్, ఇది క్యారెట్ అని మన చేతికి ఏది కనిపిస్తుంది వానికి పేర్లు చెప్తా ఉంటే బ్రెయిన్లో ఫీడ్ అవుతుంటది వాడికి. మనకు స్టోరేజ్ లాగా ఎట్లా ఫీడ్ అవుతుంటది అట్లా వెనకడికి గాదలలో ఇంతింత గింజలు ఇంతింత గింజలు వేస్తే నిండుకుంటూ వచ్చేది కదా గాదలు, తెలుసు కదా మీ పెద్దవాళ్ళకి తెలుసు కదా, వీళ్ళకి చిన్న వాళ్ళకి తెలియకపోయినా. దాంట్లో ఒక్కొక్క పిరికడి గింజలు వేసుకుంటూ వస్తే ఏమవుతుందో ఒక 6 నెలలకు సంవత్సరానికి అది నిండిపోతుంది.